Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. లొకేషన్ అయితే kanuru అండి. అలాగే ఈ ఫ్లాట్ గా నుంచి మనకి kanuru మెయిన్ రోడ్డు, అలాగే పంటకాలువ మెయిన్ రోడ్డు, అలాగే బందర్ రోడ్డు అండి. ఈ మూడు రోడ్లకు కూడా జస్ట్ ఈ ఫ్లాట్ గా నుంచి ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అంటే మనకి సపోజ్ kanuru వెళ్ళాలన్నా, అలాగే పంటకాలువ రోడ్డుకి వెళ్ళాలన్నా, అలాగే బందర్ రోడ్డు అండి. ఈ మూడింటికి కూడా మనకి చాలా దగ్గరగా ఉంటది అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అయితే పదహారు వందలు అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల యాభై. కార్ పార్కింగ్ కామన్ అన్నీ కలిపి పదహారు వందలు అండి. ల్యాండ్ షేర్ అయితే నలభై గజాలండి. ఇది గ్రూప్ హౌస్లోని ఫ్లాట్ అన్నమాట. మనకి ఫ్లోర్ అయితే సెకండ్ ఫ్లోర్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇదైతే ఫ్లాట్ అయితే ఫస్ట్ సేలేనండి. వాళ్ళైతే కన్స్ట్రక్షన్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందండి. కానీ సేల్ అయితే మాత్రం ఫస్ట్ సేలేనండి. చూస్తున్నారు కదండి, బాత్రూమ్స్ కానీ బెడ్రూమ్స్ కానీ అలాగే కిచెన్ కానీ వాష్ ఏరియా కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుందండి. అయితే వాళ్ళు వుడ్ వర్క్ అయితే ఏమి ఇవ్వరండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలా చూస్తున్నామో కండిషను మనకి అలాగే వాళ్ళు సేల్ చేస్తారండి. మనకి ఇదైతే త్రీ బిహెచ్కే అండి. కానీ మనకి రెండు బెడ్రూమ్స్లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయండి. ఓన్లీ రెండే వచ్చినాయి. చూస్తున్నారు కదండి, బాత్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ గానే ఉన్నాయి. వీళ్ళు ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుందండి. అలాగే kanuru మెయిన్ రోడ్కి, అలాగే బందర్ రోడ్డుకి, అలాగే పంట కాలువ అంటే మనకి నాగార్జున హాస్పిటల్కి, ఈ మూడు మెయిన్ రోడ్లకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే మాత్రం. ఈ ఫ్లాట్కి వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది, మనకి లిఫ్ట్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. వాళ్ళైతే కాస్ట్ మాత్రం యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. అది ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.